Welcome to Janam Mata. నేను మీ చంద్ర. రాష్ట్రంలో ఎన్నికలు ముగిసి కూడా కొద్ది రోజులు అవుతుంది, మరో కొద్ది రోజులు ఆగాల్సి ఉంది ఫలితాల కోసం. అయితే ఇదే నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందా, టీడీపీ గెలుస్తుందని ప్రధాన చర్చ అయితే జరుగుతుంది. మరి ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చెప్తున్నారు, ఓటింగ్ శాతం పెరిగినంత మాత్రాన మాకు ఇంకా ఎక్కువ వచ్చే సీట్ల అవకాశం ఉంది కానీ తగ్గే అవకాశం లేదంటున్నారు. మరి ఇదే విధంగా ఓటింగ్ శాతం పెరిగింది కాబట్టి మాకు పెరుగుతాయని చెప్పేసి టీడీపీ వాళ్ళు చెప్తున్నారు. మరి ఇదే నేపథ్యంలో ఓటింగ్ జరిగిన తర్వాత ఫస్ట్ స్టెప్ సొల్యూషన్ వాళ్ళు ఒక సర్వే చేశారు, అంటే ఓట్లు ఎవరికి వేశారు అని. మరి ఏ ఓట్లు ఎవరికి వేశారు, ఏం కథ, జిల్లాల వారీగా వాళ్ళు ఒక సర్వేని అయితే రిలీజ్ చేశారు. ఆ సర్వే ఏ జిల్లాలో ఎన్ని నియోజకవర్గాలు ఏ పార్టీ గెలవబోతుంది ఏం కథ అనేది మనం చూసుకున్నట్లయితే ఓవరాల్ గా చూసుకున్నట్లయితే 175 నియోజకవర్గాలు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 110 నియోజకవర్గాల్లో గెలవబోతుంది. ఎన్డీఏ కూటమి ఏదైతే టీడీపీ, జనసేన, బీజేపీ ఉందో వాళ్ళు 40 సీట్లలో గెలవబోతున్నారు. అంటే టఫ్ ఫైట్ వచ్చి 20 సీట్లలో ఉన్నారు. ఇది ఫస్ట్ స్టెప్ సొల్యూషన్ చేసిన సర్వే 175 నియోజకవర్గాల. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారు, గతంలో వచ్చిన 151 నియోజకవర్గాల కంటే ఈసారి ఇంకా ఎక్కువ రాబోతున్నాయి, ఖచ్చితంగా దేశం మొత్తం ఈ రాష్ట్రం వైపు మన వైపు చూడబోతుంది, అందరికీ కృతజ్ఞతలు మన కోసం కష్టపడిన వాళ్ళందరి కోసం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. మరి ఫస్ట్ స్టెప్ సొల్యూషన్ వాళ్ళు ప్రతి జిల్లాలో ఆ జిల్లాలో ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయి, ఎన్ని నియోజకవర్గాల్లో ఏ పార్టీ గెలవబోతుంది, టఫ్ ఫైట్ ఉన్న నియోజకవర్గాలు ఏమని కూడా రిలీజ్ చేసింది. మరి ఈ నేపథ్యంలో చూసుకున్నట్లయితే శ్రీకాకుళం అంటే ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో 10 నియోజకవర్గాలు ఉన్నాయి. ఓవరాల్ గా 10 నియోజకవర్గాలు ఉంటే 8 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, 2 టీడీపీ, జనసేన, బీజేపీ ఎన్డీఏ కూటమి గెలుస్తుందని చెప్పింది. మరి శ్రీకాకుళం జిల్లాలో ప్రధానంగా ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది 8 నియోజకవర్గాలు అంటే ఉత్తరాంధ్ర ప్రాంతానికి రాజధాని తీసుకొని వచ్చాడు కాబట్టి రాజధాని కావాలని చెప్పేసి వాళ్ళు గట్టిగా కోరుకుంటున్నారు. దానికి తోడు సంక్షేమ పథకాలు కావచ్చు, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన అభివృద్ధి కావచ్చు, ప్రతి ఒక్కటి బాగా పనిచేసింది. వెనుకబడిన ప్రాంతాలు ఎక్కువగా ఉండడంతో రాజధాని కనుక మా ప్రాంతానికి వస్తే కనుక పెద్ద ఎత్తున అభివృద్ధి జరుగుతుందని వాళ్ళు కోరుకుంటున్నారు. అదేవిధంగా విజయనగరం చూసుకున్నట్లయితే 9 నియోజకవర్గాలు ఉన్నాయి. 9 నియోజకవర్గాలు 7 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది, ఎన్డీఏ ఒకటి గెలవబోతుంది, ఒకటి టఫ్ ఫైట్ ఉంది. మరి విజయనగరంలో ఎందుకు ఇంత పెద్ద ఎత్తున గెలవబోతుందంటే ఇక్కడ బొత్స సత్యనారాయణ అనే వ్యక్తి బాగా బలంగా ఉన్నాడు. బొత్స సత్యనారాయణ స్థానిక రాజకీయాలను పరిశీలిస్తూ స్థానికంగా అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేయాలి ఏం కథ అని చెప్పేసి ఎవరిని ఎటువంటి విభేదాలు లేకుండా అందరినీ కలుపుకొని పోయి ఖచ్చితంగా విజయనగరం జిల్లా వ్యాప్తంగా 9కి 9 నియోజకవర్గాలు గెలుచుకునే విధంగా ఆయన పనిచేశాడు. ఆయన పనిచేసిన విధంగానే 7 నియోజకవర్గాల్లో ఖచ్చితంగా గెలవబోతుంది, ఒక నియోజకవర్గం టఫ్ ఫైట్ ఉంది, ఒక నియోజకవర్గం ఎన్డీఏ కూటమి గెలవబోతుందని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. మరి అదేవిధంగా విశాఖపట్నం విషయానికి వస్తే కనుక 15 నియోజకవర్గాలు ఉన్నాయి. 15 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 8, టీడీపీ, జనసేన, బీజేపీ 6, 1 టఫ్ ఫైట్ ఉంది. అంటే ఇక్కడ విశాఖ ప్రాంతంలో టీడీపీ బలంగా ఉందని చెప్పుకోవచ్చు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు విశాఖ ప్రాంతాన్ని రాజధానిగా చేస్తాను అన్నప్పటికీ ఇక్కడ టీడీపీ బలంగా ఉంది. అదేవిధంగా BJP at the same time BJP కూడా ఇక్కడ బలంగా ఉంది కొన్ని నియోజకవర్గాల్లో. ఈ నేపథ్యంలో జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి పనిచేసి పెద్ద ఎత్తున వాళ్ళకు వాళ్ళకి ఓట్లు సీట్లు ఎక్కువ వచ్చే అవకాశం ఉందని ఈ వీళ్ళు చెప్తున్నారు. మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు 151 సీట్ల కంటే ఎక్కువ రాబోతున్నాయని వీళ్ళు చెప్పడంతో మరి అంతకంటే ఎక్కువ సీట్లు వీళ్ళకి వాళ్ళకి రావాలంటే వీళ్ళు చెప్పిన సర్వే సంస్థ విశాఖపట్నంలో తప్పై ఉండాలి, లేకపోతే 151 సీట్లు వచ్చే అవకాశం అయితే ఉండదు. ఖచ్చితంగా ఈ సర్వే సంస్థ ప్రకారం అయితే 15 నియోజకవర్గాల్లో 8 వైఎస్ఆర్సీపీ, 6 టీడీపీ, జనసేన, బీజేపీ 1 టఫ్ ఫైట్ ఉందని చెప్పింది. అదేవిధంగా ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాలో ఎవరి బలం ఎంత, ఈ నియోజకవర్గంలో ఒక్క సీటు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవనివ్వను అని పవన్ కళ్యాణ్ గతంలో చాలా సార్లు చెప్పాడు. మరి ఇదే నేపథ్యంలో టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు కూడా కలిసి వచ్చింది. మరి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్క సీటు కూడా రాదని పవన్ కళ్యాణ్ గారు చెప్తే ఇక్కడ ఈస్ట్ గోదావరిలో 19 నియోజకవర్గాలు ఉన్నాయి. 19 నియోజకవర్గాలకు గాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 8, టీడీపీ 8, టఫ్ ఫైట్ 3. అంటే ఈ సర్వే సంస్థ ప్రకారం ఖచ్చితంగా ఈస్ట్ గోదావరి జిల్లాలో పోటా పోటీగా ఉందంటే నువ్వా నేను అన్నట్లుంది. ఎందుకు అంటే జనసేన, టీడీపీ, బీజేపీ పొత్తు ఒకవైపు బలంగా ఉంటే ఖచ్చితంగా వీళ్ళు అందించిన సంక్షేమ పథకాలు మరోవైపు బలంగా ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలో ఈస్ట్ గోదావరిలో నువ్వా నేను అన్నట్లుంది. ఎవరికి వచ్చినా కూడా సమాంతరమైన సీట్లు వస్తాయి, కానీ ఎవరికి పైచేయి సాధించే అవకాశం లేదని మనకు తెలుస్తుంది. అదేవిధంగా వెస్ట్ గోదావరి జిల్లాలో 15 నియోజకవర్గాల్లో 5 వైఎస్ఆర్సీపీకి, 7 టీడీపీకి, 3 టఫ్ ఫైట్ ఉన్నాయి. ఇక్కడ కూటమి అభ్యర్థులు బలంగా ఉన్నారని చెప్పుకోవచ్చు. మరి కాపు కార్డు పనిచేసిందా, లేదంటే పవన్ కళ్యాణ్ ఇన్ఫ్లుయెన్స్ ఏమైనా పనిచేసిందా, లేదంటే కూటమి పనిచేసిందా? మరి నిజంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 5 సీట్లు వస్తాయి, కూటమికి ఎక్కువ సీట్లు రాబోతున్నాయా? మరి ఎందుకు కూటమికి అంత పెద్ద ఎత్తున సీట్లు వస్తున్నాయని వీళ్ళు చెప్పారంటే వీళ్ళ లెక్క ప్రకారం ఇక్కడ టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు అన్నది బాగా కలిసి వచ్చే అంశం. ఇక్కడ కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఉంది. పవన్ కళ్యాణ్ అధినేతను ఎలాగైనా ఎమ్మెల్యేని చేసుకుని అసెంబ్లీకి పంపాలని చెప్పేసి కొంతమంది కాపు యువత బలంగా కోరుకుంటున్నారు. ఈ నేపథ్యంలో జనసేన, టీడీపీ, బీజేపీకి పెద్ద ఎత్తున సీట్లు వచ్చే అవకాశం ఉందని ఈ వెస్ట్ గోదావరిలో తెలుస్తుంది. మరి కృష్ణాలో 16 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. 16 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే కృష్ణా ప్రాంతంలో ఎక్కువగా కమ్మ సామాజిక వర్గం ఉంది. కమ్మ సామాజిక వర్గం ఉన్న ప్లేసులు ఎక్కువగా ఖచ్చితంగా టీడీపీ బలంగా ఉంది అనుకుంటారు అంత ఉమ్మడి కృష్ణా జిల్లా. అయితే దీనికి అనూహ్యంగా ఉమ్మడి కృష్ణా జిల్లాలో 16 నియోజకవర్గాల్లో 9 వైఎస్ఆర్సీపీ, 6 టీడీపీ, 1 టఫ్ ఫైట్ ఉంది. అంటే ఇక్కడ ఉమ్మడి కృష్ణా జిల్లాలో కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది. అంటే అమరావతి ప్రాంతాన్ని రాజధానిగా కొనసాగిస్తున్న మిగిలిన ప్రాంతాలకి రాజధాని కొనసాగిస్తాను అన్నప్పటికీ ఇక్కడ ప్రజలు చాలా స్ఫూర్తిదాయకంగా ఆలోచించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనుక అధికారం ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు గెలిచినప్పటి నుంచి సంక్షేమ పథకాలు అభివృద్ధి పనులు చేశాడు. మళ్ళా కూడా ఇవే సంక్షేమ పథకాలు ఇవే అభివృద్ధి పనులు మనకు కావాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని భావించినట్లున్నారు. అందుకే ఇక్కడ ఉమ్మడి కృష్ణా జిల్లాలో 16 నియోజకవర్గాలకు గాను 9 వైఎస్ఆర్సీపీ, 6 ఎన్డీఏ, 1 టీడీపీ. మరి ఉమ్మడి గుంటూరు జిల్లాలో మొత్తం 17 నియోజకవర్గాలు ఉన్నాయి. మొత్తం 17 నియోజకవర్గాలు ఉంటే ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఓవరాల్ గా ఇక్కడ కూడా నువ్వు నేను అన్నట్లు టఫ్ ఫైట్ ఉంది. ఎందుకంటే మొత్తం 17 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 7 సీట్లు వచ్చే అవకాశం ఉంది. At the same time TDP కూడా 7 సీట్లు వచ్చాయి. మరి 14 మిగిలిన 3 నియోజకవర్గాలు టఫ్ ఫైట్, ఎవరు గెలుస్తారని కూడా చెప్పలేరు. ఎందుకు ఇక్కడ టీడీపీ ఇంత గట్టి ఎత్తున పోటీ ఇస్తుందంటే అమరావతి అనే ప్రాంత ప్రజలు, లేదంటే గుంటూరులో రాజధాని ప్రాంతంలో ఒకటే ఉండాలని భావించే వాళ్ళు మెజారిటీ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో గుంటూరులో కనుక రాజధాని ఉంటే మన ప్రాంతం అంతా అభివృద్ధి చెందుతుందని వీళ్ళు భావిస్తున్నారు. అందుకే టీడీపీకి ఓటేయాలని కొంతమంది భావిస్తున్నారు. మరి కొంతమంది మన ప్రాంతంలో రాజధాని కొనసాగిస్తూ మిగిలిన ప్రాంతాలకు కూడా డెవలప్మెంట్ చేస్తే అన్ని ప్రాంతాలు డెవలప్మెంట్ అవుతాయి కాబట్టి కొంతమంది ఆలోచించి అక్కడ వస్తున్నారు. దీనికి తోడు మళ్ళీ పల్లెటూరు బ్యాక్గ్రౌండ్ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలిసి వస్తుంది.
ఉమ్మడి గుంటూరు జిల్లాలో కూడా రెడ్డి సామాజిక వర్గం పెద్ద ఎత్తున ఉంది. రెడ్డి సామాజిక వర్గం ఓట్లు కావచ్చు, ఎస్సీ ఓట్లు కావచ్చు, ఎస్టీ ఓట్లు కావచ్చు, బీసీ ఓట్లు కావచ్చు, మైనార్టీ ఓటు బ్యాంక్ కావచ్చు, వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గట్టిగా ఉన్నారు. ఉమ్మడి గుంటూరు జిల్లాలోనే పల్నాడు నియోజకవర్గం చూసుకున్నట్లయితే మాచర్ల, గురజాల, అద్దంకి ఇట్లాంటి నియోజకవర్గాలు ఉన్నాయి. ఇట్లాంటి నియోజకవర్గం సారీ అద్దంకి దర్శి ఇట్లాంటి నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాగా గట్టిగా ఉంది. దీనికి తోడు రెడ్డి సామాజిక వర్గం ఓట్లు కావచ్చు, ఎస్సీ ఓట్లు కావచ్చు, ఎస్టీ ఓట్లు కావచ్చు, బీసీ ఓట్లు కావచ్చు, మైనార్టీ ఓట్లు కావచ్చు, ఇవంతా బాగా పనిచేస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఉమ్మడి గుంటూరు జిల్లాలో 7 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంటే 7 టీడీపీ గెలుస్తుంది, 3 టఫ్ ఫైట్ ఉన్నాయి. మరి ఆ 3 టఫ్ ఫైట్ ఏవి 7 నియోజకవర్గాలు పొద్దున్న చెప్పాము, పొద్దున్న వీడియోలో కూడా రిలీజ్ చేసాం. అదేవిధంగా ప్రకాశంలో 12 నియోజకవర్గాలు ఉంటే 12 నియోజకవర్గాల్లో 6 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, 4 టీడీపీ గెలిపోతుంది, 2 టఫ్ ఫైట్ ఉంది. ఇక్కడ ప్రకాశం జిల్లాలో కూడా టీడీపీ బాగా గట్టి పోటీ ఇస్తుంది అనుకోవచ్చు. ఎందుకు అంటే 12 నియోజకవర్గాల్లో గతంలో 8 వైఎస్ఆర్సీపీ గెలిస్తే ఇప్పుడు 6 మాత్రం వైఎస్ఆర్సీపీ గెలవబోతుంది, ఒక 4 టీడీపీ గెలవబోతుంది, 2 టఫ్ ఫైట్ ఉన్నాయని చెప్తుంది. మరి ఆ టఫ్ ఫైట్ ఉన్న ప్రాంతాలు కూడా మనం ఏవి ఏం కథ అన్నది కూడా చూసుకున్నట్లయితే ఖచ్చితంగా టఫ్ ఫైట్ అయితే 2 నియోజకవర్గాల్లో 4 కూటమి, 6 వైఎస్ఆర్సీపీ. అదేవిధంగా నెల్లూరు ఇక్కడి నుంచి చూసుకున్నట్లయితే వైఎస్ఆర్సీపీ కంచుకోట్లన్నీ బయటకు వస్తాయి. నెల్లూరు జిల్లాలో 10 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే 9 వైఎస్ఆర్సీపీ, 1 టీడీపీ, 0 సీట్లకు టఫ్ ఫైట్ ఉంది. అంటే ఇక్కడ నెల్లూరు జిల్లాలో ఖచ్చితంగా 2014 కావచ్చు, 2019 కావచ్చు వైఎస్ఆర్సీపీ గాలి బాగా వేసింది. 2014లో అయితే 10 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 8 వైఎస్ఆర్సీపీ గెలిచింది. అదేవిధంగా 2019లో అయితే 10కి 10 వైఎస్ఆర్సీపీ గెలిచింది. మరి ఈ ఎన్నికల్లో ఒక సీటు వైఎస్ఆర్సీపీ కోల్పోబోతుంది. మరి అది వెంకటగిరిలో గతంలో పోటీ చేసిన ఆనం రామనారాయణ రెడ్డి ఓడిపోతున్నాడా, గెలుస్తున్నాడా, లేదంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గెలుస్తున్నాడా, లేదంటే ఎవరైతే నెల్లూరు సిటీలో నారాయణ విద్యా సంస్థల అధినేత నారాయణ గెలుస్తున్నాడా, ఇట్లాంటి ప్రశ్నలు అయితే ఇక్కడ టీడీపీ కూడా బలంగా ఉన్నప్పటికీ కేవలం 9 ఒక్క స్థానానికే టీడీపీ పరిమితి కాబోతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 9 స్థానాలు కైవసం చేసుకోబోతుంది అనడానికి ఇది నిదర్శనం. ఎందుకంటే ఇక్కడ కూడా same SC ST vote bank ఎంత పెద్ద ఎత్తున ఉంది, మైనార్టీ ఓట్లు పెద్ద ఎత్తున ఉంది, బీసీ ఓట్లు పెద్ద ఎత్తున ఉన్నారు. దీనికి తోడు రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిని చూసి కాకుండా జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఓట్లు వేసే వాళ్ళు ఎక్కువ. అందులో భాగంగానే నెల్లూరు సిటీలో 10 నియోజకవర్గాల్లో 9 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఒక సీటు మాత్రమే టీడీపీ గెలవబోతుందని వీళ్ళు ఫస్ట్ స్టెప్ సొల్యూషన్ వాళ్ళు చెప్పారు. అదేవిధంగా చిత్తూరు, అనంతపురం, కర్నూలు, కడప ఓవరాల్ గా 52 సీట్లు ఉంటే అంటే రాయలసీమ జిల్లాలో ఓవరాల్ గా 52 సీట్లు ఉంటే గతంలో 2019 ఎన్నికల్లో ఇక్కడ 49 సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది, 3 సీట్లు టీడీపీ గెలిచింది. ఒక కుప్పం, తర్వాత హిందూపూర్, తర్వాత ఉరవకొండ, ఈ 3 నియోజకవర్గాలు మాత్రం ఉమ్మడి రాయలసీమ జిల్లాల్లో టీడీపీ గెలిస్తే మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. మరి వీళ్ళు జిల్లాల వారీగా చూసుకున్నట్లయితే చిత్తూరులో 14 నియోజకవర్గాలు ఉంటే 11 టీడీపీ గెలవబోతుంది, 2 ఎన్డీఏ కూటమి గెలవబోతుంది, 1 టఫ్ ఫైట్ ఉందని చెప్పింది. మరి అంటే 14లో 11 టీడీపీ వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినా కూడా ఎటువంటి ఇన్ఫ్లుయెన్స్ కావట్లేదు, ఎటువంటి ఈ విధంగా లేరు. ఖచ్చితంగా ఇక్కడ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన మార్కును చాటుకుంటుంది. ఎందుకు తన మార్కును చాటుకుందంటే ఇక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బలమైన వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నాడు. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఇద్దరు అజాత శత్రువులు. ఎప్పటి నుంచి వాళ్ళు చదువుకుంటున్నప్పటి నుంచినే రాజకీయంగా శత్రువులు, అప్పటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళిద్దరికి పడదు. అయితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా పట్టు సాధించలేకపోయినప్పటికీ తన జిల్లాలో మాత్రం చంద్రబాబు నాయుడుపై పైచేయి సాధించాడని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సైతం సరే ఇక్కడ పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు గెలుస్తుంది. దీనికి కారణం ఏంటంటే పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి. పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి వాళ్ళ అబ్బాయి మిథున్ రెడ్డి ఇద్దరు కష్టపడి మళ్ళీ తర్వాత వాళ్ళ తమ్ముడు కూడా పనిచేస్తున్నాడు, పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి తమ్ముడు కూడా. వీళ్ళందరూ కుటుంబ సభ్యులందరూ ఖచ్చితంగా ఉమ్మడి చిత్తూరు జిల్లాపై బాగా ఫోకస్ చేసి బాగా పట్టు సాధించాడు. దీనికి తోడు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో రెడ్డి సామాజిక వర్గం, ఎస్సీ ఓట్లు, ఎస్టీ ఓట్లు ఇట్లా అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే కుల సమీకరణలు తీసుకొచ్చి లేవనెత్తి బయటకు ఓట్లు అడిగాడో, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అని వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బాగా బలం ఉంది. దానికి తోడు రాయలసీమ ప్రాంతానికి జగన్మోహన్ రెడ్డి గారు అయితే రాజధాని తీసుకొని వస్తాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేయాలని చెప్పేసి ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన మార్కం చాటుకుంది. అయితే ఇక్కడ గతంలో ఒక కుప్పాన్ని మాత్రమే కోల్పోయింది, ఈసారి 2 సీట్లు కోల్పోయింది. ఇక్కడ ఒక సీటు, మరి టఫ్ ఫైట్ ఉన్న సీటు కోల్పోతే కనుక మొత్తం 3 సీట్లు కోల్పోవాల్సి వస్తుంది. మరి అదేవిధంగా ఉమ్మడి అనంతపూర్ జిల్లా తీసుకున్నట్లయితే 14 నియోజకవర్గాలు ఉన్నాయి. 14 నియోజకవర్గాల్లో 10 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చారు, 1 ఎన్డీఏ కూటమికి ఇచ్చారు, 3 టఫ్ ఫైట్ ఇచ్చారు. అంటే ఉమ్మడి అనంతపూర్ జిల్లా గురించి మాట్లాడుకోవాలంటే 2014 ఎన్నికల్లో ఇక్కడ రాయలసీమ మొత్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గాలి వీసినప్పటికీ ఉమ్మడి అనంతపూర్ జిల్లాలో మాత్రం టీడీపీ తన హవాను కొనసాగించింది. 2014 ఎన్నికల్లో 2 సీట్లు మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవగలిగింది. అదే 2019 ఎన్నికలకు వచ్చేసరికి 14 నియోజకవర్గాలు ఉంటే 14 నియోజకవర్గాలు 2 మాత్రమే టీడీపీ గెలవగలిగింది, మిగిలిన 12 నియోజకవర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవగలిగింది. అంటే ఇక్కడ రాజకీయ చైతన్యం ఎంతగా ఉందంటే పైన అధికారంలో ఎవరుంటే వాళ్ళకే ఇక్కడ రాజకీయ ప్రజలు బ్రహ్మరథం పడతారని మనకు ఒక నిదర్శనం. దానికి తోడు ఉరవకొండలో కనుక ఎమ్మెల్యే అభ్యర్థి గెలిస్తే పైన సీఎం క్యాండిడేట్ ఓడిపోతాడు, ఉరవకొండలో కనుక ఎమ్మెల్యే క్యాండిడేట్ ఓడిపోతే పైన సీఎం క్యాండిడేట్ గెలుస్తాడు. దీనికి తోడు సింగనమల నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థి గెలిస్తే కనుక సీఎం గ్యారెంటీ అవుతాడు, ఉరవకొండలో ఎమ్మెల్యే అభ్యర్థి ఓడిపోతే కనుక పై సీఎం ఓడిపోతాడు. ఇది ఇప్పుడు మనం నవ్వుకోవడానికి కాదు, గత దశాబ్దాలుగా ఇది జరుగుతూనే ఉంది నిజంగానే. కాబట్టి ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి, 2009, 2014, 2019, 2004 కూడా చెక్ చేసుకోండి. ఇట్లా మీరు ఎన్ని కిందకు పోయే కొద్ది నియోజకవర్గం ఏర్పడింది, సింగనమల ఊరు కూడా నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి ఇది జరుగుతూనే ఉంది. కాబట్టి ఇప్పుడు మీరు నమ్మినా నమ్మకపోయినా ఒకసారి క్రాస్ చెక్ చేసుకుంటే మీకే తెలుస్తుంది. మరి ఇంతటి రాజకీయ చైతన్యం ఉన్న ప్రజలు ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 10 సీట్లు కట్టబెడితే ఎన్డీఏ కూటమికి మళ్ళీ ఒక సీటు మాత్రమే కట్టబెడుతున్నాయి. టఫ్ ఫైట్ 3 సీట్లు ఉన్నాయి. ఆ టఫ్ ఫైట్ లో కూడా మరి వైఎస్ఆర్సీపీ గెలుచుకోవచ్చు, లేదంటే టీడీపీ గెలుచుకోవచ్చు. మరి ఆ 3 సీట్లను కూడా టఫ్ ఫైట్ లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటే కనుక బాలకృష్ణ ఈ అనంతపూర్ జిల్లాలోని హిందూపూర్లో ఓడిపోయిన ఆచారానికి గురి అవ్వాల్సిన అవసరం లేదు, ఆ విధంగా ఉంది. ఎందుకు అంటే ఖచ్చితంగా వీళ్ళు చేసిన సంక్షేమం కావచ్చు, అంటే ఇక్కడ అన్ని సామాజిక వర్గాలకి వేసిన పెద్దపీట కావచ్చు, ఈ అంశాలన్నీ మనకు కలిసి వస్తున్నాయి. మరి అదేవిధంగా కర్నూలు జిల్లాలో వచ్చే 14 వైఎస్ఆర్ కాంగ్రెస్ మొత్తం 14 నియోజకవర్గాలు ఉంటే 14లో 13 వైఎస్ఆర్సీపీ 0 సీట్లు, టీడీపీ 1 సీట్ టఫ్ ఫైట్ ఉంది. అంటే 14కి 14 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళా క్లీన్ చిప్ చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. 2014లో 14కి 12 గెలిచింది, 2019లో 14కి 14 గెలిచింది, మళ్ళా కూడా 14కి 14 గెలిచే అవకాశం ఉంది. ఖచ్చితంగా 13 నియోజకవర్గాలు గెలుస్తారు, ఒక టఫ్ ఫైట్ ఉంది అని చెప్తున్నారు. ఎందుకు అంటే కర్నూలు ప్రాంతంలో న్యాయ రాజధాని తీసుకొని వస్తానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడంతో ఖచ్చితంగా మా మాకు రాజధాని జగన్మోహన్ రెడ్డి గారు అవుతే కనుక మళ్ళీ మాకు రాజధాని అవుతుందని చెప్పేసి కర్నూలు ప్రజలు మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పడుతున్నారు. ఖచ్చితంగా ఉమ్మడి కర్నూలు జిల్లాలో 14 నియోజకవర్గంలో 13 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే 0 సీట్లు టీడీపీ గెలవబోతుంది. ఒక్క సీటు మాత్రమే టఫ్ ఫైట్ లో ఉందని ఫస్ట్ స్టెప్ సొల్యూషన్ వాళ్ళు తాజాగా రిలీజ్ చేసిన దాంట్లో ఉంది. మరి కడప విషయానికి వస్తే మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. కడపలో కూడా 10 నియోజకవర్గాలు ఉన్నాయి. 10 నియోజకవర్గాల్లో 9 వైఎస్ఆర్సీపీ, 0 టీడీపీ, 1 టఫ్ ఫైట్ ఉంది. అంటే ఒక సీటు కోల్పోయే అవకాశం కూడా ఉంది. ఇది సీఎం గారికి కంచుకోట లాంటి జిల్లా, సీఎం గారి సొంత జిల్లా, సీఎం గారి కుటుంబం కావచ్చు, సీఎం గారి సన్నిహితం కావచ్చు, సీఎం గారి ఫ్రెండ్స్ కావచ్చు, మొత్తం బంధుమిత్రులు పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా వ్యాపించి ఉన్నారు. దానికి తోడు ఖచ్చితంగా ఈయన కనుక ముఖ్యమంత్రి అయితే మన ప్రాంతాన్ని డెవలప్మెంట్ చేస్తారని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. కాబట్టి ఇక్కడ 2009, 2014, 2019 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, వాళ్ళకే పెద్దపీట వేస్తూ వస్తున్నారు, వాళ్ళకే ఓట్లు వస్తున్నారు. అంతెందుకు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాన్న చనిపోయినప్పుడు ఆ కొత్తగా పార్టీ పెట్టి అప్పటికప్పుడు వచ్చిన స్పాన్ సింబల్ పైన ఎంపీ అభ్యర్థిగా నిలబడితే 5 లక్షల పైగా మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించారు. అంటే అంత రాజకీయ చైతన్యం ఉంది కడప ప్రజలకు. అంటే వాళ్ళ క్లియర్ కట్ గా తెలుసు ఎవరిని గెలిపించాలి అని. షర్మిలమ్మ పోటీ చేస్తున్నప్పుడు కూడా షర్మిలమ్మ కూడా ఓడిపోతుంది ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఓట్లేస్తారు కానీ ఇంకోరిని చూసి ఓట్లేసే పరిస్థితి లేదు. దీనికి తోడు మొత్తంగా ఓవరాల్ గా చూసుకున్నట్లయితే ఈ జరిగిన ఎన్నికల్లో 2024 ఎన్నికల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 110 సీట్లు గెలుచుకోబోతుంది, ఎన్డీఏ 45 సీట్లు గెలుచుకోబోతుంది, 20 సీట్లు టీడీపీ గెలుచుకోబోతుంది అంటున్నారు. మరి 20 సీట్లలో చెరో 10 సీట్లు వేసుకున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 120 వస్తాయి, ఎన్డీఏ కూటమికి 50 సీట్లు రాబోతున్నాయని చెప్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏమో ఒకవైపు 151 కంటే ఎక్కువ సీట్లు రాబోతున్నాయి, 22 ఎంపీ స్థానాల కంటే ఎక్కువ రాబోతున్నాయని చెప్పాడు. మరి ఏది జరగాలన్నా ఏది ఆ ఫలితం చూడాలన్నా కూడా ఖచ్చితంగా మరి ఫస్ట్ స్టెప్ చెప్పిన సొల్యూషన్ కరెక్ట్ అవుతుందా, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన సర్వే కరెక్ట్ అవుతుందా, లేదంటే ఆయన అంచనాలు కరెక్ట్ అవుతాయా, మరి లేకపోతే ఏది జరగాలన్నా ఇంకొద్ది రోజులు వేచి చూడాలి. అందులో కూడా మీరు కూడా మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. వచ్చే ఎన్నికల్లో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయన్నది మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.